హాయ్ అండి, హలో అందరికీ. పెరుగు కోసం అయితే పాలు రాత్రి పాలు కాచాను అనమాట. పాలన్నీ విరిగిపోయాయి. మన ఆడవాళ్ళం ఇంకేది పాడు చేయం కదా. ఆ పాలు ఉదయాన్నే ఇంకా నాన్ స్టిక్ పాన్లో వేసి ఇలా దగ్గర పడే వరకు మరిగించాను. పాలు మరిగించడానికి చాలా టైం పట్టింది. ఇవి 1 లీటర్ పాలు అనమాట. ఈ లీటర్ పాలు మరిగేసరికి ఇంత కొంచెం అయింది. ఇందులో అరకప్పు పంచదార వేసి కొంచెం ఇలాచీ పొడి కూడా వేసి బాగా దగ్గర పడే వరకు ఇలా ఉడికించాను. ఇంకా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఆ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా తీసుకోవాలి. ఫోన్ ఆన్లో ఉందనుకుని ఈ ప్రాసెస్ అంతా చేసేసాను నేను. ఫోన్ అయితే ఆన్లో లేదండి, ఆఫ్లో ఉంది. అందుకే ఆ క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుని బాదం పిస్తాతో అలంకరించుకుని తింటే భలే ఉందండి. స్వీట్ షాప్లో స్వీట్ కొనుక్కుని తిన్నట్టే ఉంది, అంత బాగా వచ్చిందనమాట. స్మూత్గా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.